నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. ఫాల్గుణ మాసము కర్కాటక రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే మనకు మార్చి మాసంలో వస్తుంది నెలలో. గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా నక్షత్రాలు పునర్వసు నక్షత్రం నాలుగు పాదము ప్లస్ పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఈ యొక్క వ్యయంలో కుజుడు వక్రై ఉన్నాడు. తర్వాత తృతీయంలో కేతువు, వీరికి భాగ్యంలో శుక్రుడు, రాహువు, బుధుడు, వక్రీకరించిన శుక్రుడు, వక్రీకరించిన బుధుడు, తదుపరి రవి పద్నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క భాగ్యవంతు సంచారం, అష్టమ స్థానంలో రవి, తదుపరి భాగ్యస్థాన సంచారం. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ యొక్క స్థితిని చూసినట్టయితే వక్రంగా ఉన్నటువంటి కుజుడు ఏదైతే పన్నెండులో ఉన్నాడో కొంత శరాఘాతంగా మారుతాయి. కొన్ని మాటలే తూటాలుగా పేలే అవకాశం ఉంటాయి. ఆ తూటాలకి తట్టుకోలేక వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. మమ్మల్ని అన్నారా అనుకుంటారు, కానీ అక్కడ అది ఎట్లా ఉంటాయంటే అటువంటి వాళ్ళు మమ్మల్ని అంటున్నారు ఇవాళ ఏంటి అని ఒక స్థితికి వీళ్ళు చేరుకుంటారు. ఎప్పుడు ఎవ్వరు ఒక్క మాటని వారు ఇవాళ వాళ్ళు అంటున్నారు అని అంటే ఏంటి అనేది ఆలోచనలో పడతారు వాళ్ళు, ఎందుకు ఇట్లా జరిగింది అనేది. తర్వాత నిష్ఠూరాలు, ఎదుటి మనిషి నేరారోపణ చేయటం, వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ మీద నేరారోపణ చేయటం, తద్వారా నిరాశ చెందటం, అంటే ఒక రకమైనటువంటి అంటే ఒకటేనండి, ఇప్పుడు తిట్టేనోరు ఆగదని అంటాం కదా, ఎవరైతే వాళ్ళని పొగుడుతారో వాళ్ళని మెచ్చుకుంటారు తొందరగా, అందరు చేసే పని అది. కానీ వీళ్ళని ఏంటంటే తిట్టే వాళ్ళు ఎక్కువైపోతారు విపరీతంగా, పొగిడేవాడు ఒక్కడు ఉండడు. తద్వారా వీళ్ళకే వీళ్ళ మీద ఏంటి అందరూ మనం మన అనేవాళ్లే ఉన్నారు కానీ
మనల్ని ఎవరు ఇష్టపడట్లేదు ఏంటి?
అనే భావనకు వచ్చే పరిస్థితి వస్తుంది ఈ మాసంలో. తర్వాత ప్రతి కార్యాలు మొదలుపెట్టినా ముందరికెళ్ళటం ఆగిపోవటం, ముందరికెళ్ళటం ఆగిపోవటం, లేదా ప్రయత్నంగా మొదలు పెడదాం అనే టైంకి ఏదో అడ్డంకి రావటం, అక్కడికి ఆగిపోవటం, అట్లా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు కూడా ఏకాదశంలో ఉన్నా లాభం లేకుండా ఉండడం, ఎంతవరకు ఏకాదశంలో ఉన్నా కూడా ఎటువంటి లాభం అనేది లేదు. ఎందుకంటే మనస్సు కకావికలమైపోయింది, చంచలంగా మారిపోతుంది మనస్సు. ఎప్పుడైనా మనస్సు ఒకరికి స్థిరీకరించి ఉంటేనేమో ఏ పని చేయగలుగుతాం, బా మేము తోటో లేడంటే అయ్యో మేము వస్తాం చేస్తాం అనే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడైతే పది మంది ఎవరైతే ఏ రోజు నిందించిన వాళ్ళు కూడా వాళ్ళు నిందిస్తున్నాడు అని అంటే ఏంటి మా పరిస్థితి ఏందనే ఒక స్థితికి వచ్చేస్తారు వాళ్ళు. అది ఈ రకమైన ఇబ్బంది కలుగుతున్నాయి.
ఇక వీళ్ళకి భాగ్యస్థానంలో రవి వెళ్తున్నాడనే పేరుకే తప్ప ఇంకా అక్కడ రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఇప్పుడు పది మంది జనాలు ఒక ఫంక్షన్కి వెళ్తారు, అక్కడ ముగ్గురు పొగుడుతారు వీళ్ళని. ఆ ముగ్గురు పొగిడిన తర్వాత అదే ముగ్గురు ఇంకో దగ్గర తిడుతూ ఉంటారు వీళ్ళని. వీళ్ళది సహించలేకుండా గుణంగా మారుతుంది. ఇక్కడ మిమ్మల్ని ఇప్పటివరకు తిట్టిన వాళ్ళు ఎవడో ఒకడు ఇన్ఫార్మర్గా ఉంటాడుగా, వాడు పోయి చెప్తాడు, ఏది మిమ్మల్ని పొగిడినోడు అక్కడ పోయి తిట్టాడని అంటే ఇంకా అప్పుడు అర్థమైంది వాళ్ళకి, మేమంటే ఏంది సంఘంలో మా గౌరవం ఏమైపోయింది అని. అంటే అటువంటి గ్రహస్థితిలో పడిపోయింది కర్కాటక రాశి. ఎందుకంటే దశమ స్థానంలో అన్ని గ్రహాలు ఉండటం వల్ల ఒక కంపెనీని మనం చూసుకుందామండి, ఏదో ఒక హై స్థాయిలోకి వెళ్ళిపోతుంది ఒకసారి, మళ్ళీ ఏదో ఒక రోజు పడిపోయే అవకాశం ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఎట్లయితే పడిపోతుందో అట్లానే ఒక హై స్థాయిలో ఒక ఒక రకమైనటువంటి విప్లవాన్ని సృష్టిస్తుంది కంపెనీ, ఒక్కసారిగా డీలా పడిపోతుంది. అలానే వీళ్ళు కూడా ఒక్కసారి ఇంత పై స్థాయికి ఎదిగిన వాళ్ళు డీలా పడిపోయే అవకాశం ఉంటుంది జీవితంలో. అది కొంత ఇబ్బందికరమైన వాతావరణం కర్కాటక రాశి వారికి పాల్గొన మాసంలో కలుగుతుంది. తర్వాత విద్యార్థిని విద్యార్థులకి వీళ్ళకి కొద్దిగా చదువుకునేటువంటి వరకు కొద్దిగా మంచిది. ఎందుకంటే గురువు బాగున్నాడు చదువుకునే విద్యార్థులకి. అట్లాగే మళ్ళీ లాయర్ గుణాల్లో ఉండేవాళ్ళు, లాయర్ ఫీల్డ్లో కానీ అడ్వకేట్ ఫీల్డ్లో జడ్జీలాగా ఉన్న వాళ్ళకి కానీ కొన్ని మెలకువలతో కూడుకున్న తీర్పులు ఇవ్వటం, తద్వారా సంఘంలో గౌరవం పెరగటం వాళ్ళకి అనేది ఉంటుంది.
విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారా గురుగారు ఈ మాసంలో?
విదేశీ ప్రయత్నాలు వీళ్ళు కొంతవరకు సఫలీకృతం అవుతాయి. ఒక మధ్యంతరంగా కొంత టైం పడుతుంది కానీ సఫలీకృతం అయితే అవుతాయి పెట్టుకుంటే మాత్రం.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి మంచి రిజల్ట్స్ ఏమైనా ఉండబోతున్నాయి?
సంతానానికి ఎదురు చూసే వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి, there is no doubt. వాళ్ళకైతే డౌటే లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. వాడు ముందరికి వెళ్ళిపోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్, తొంభై తొమ్మిది కూడా వంద శాతం వెళ్ళిపోవచ్చు.
ఎలాంటి వ్యాపారాలు పెట్టుకుంటే మంచి లాభదాయకం అంటారు ఈ మాసంలో? మరి
ఈ వ్యాపారాలకు వచ్చేటప్పటికి కొంత జోలికి వెళ్ళకపోవటమే మంచిది. ఎందుకంటే గురువు లాభంలో ఉన్నాడండి, ఏ వ్యాపారమైనా కూడా రాణిస్తుంది అని చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ ఏంటంటే కుజుడు కూడా పన్నెండులో ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ కుజుడు పన్నెండులో ఉంటే రుణం చేయకుండా ఏ వ్యాపారం చేయలేము. కొద్ది చిన్న చిన్న వ్యాపారస్తులైనా కానీ ఇవి రుణం చేయాల్సిందే. మరి పన్నెండులో కుజుడు ఉంటే ఏంటంటే నిరాశ, నిస్పృహ, మనోవ్యాకులత, అంటే ఒక భయంతో కూడుకున్న వ్యాపారం అనేది పనికిరాదు. ధైర్యంతో కూడుకున్న వ్యాపారం పనికి వస్తుంది కానీ భయంతో కూడుకున్న వ్యాపారం పనికిరాదు. వీళ్ళు భయంతో వ్యాపారం పెడతారు. ఇప్పుడు ఒక పర్సన్ ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నాము, షాప్లోకి వచ్చినప్పుడు అడుగుతాడు, ఏమంటే ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని రెండు రకాలుగా అడుగుతాడు. నువ్వు కరెక్ట్గా చెప్పే విధానంలో ఉండాలి.
అంతే తప్ప ఏమంటే ఇది వంద శాతం బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, ఇది వంద శాతం అని చెప్పడానికి లేదు. కాబట్టి రెండు అమ్మడానికి ప్రయత్నం చేయకూడదు. ఇది వంద శాతం బాగుంటుంది గన్షాట్గా చెప్పాలి, అప్పుడే ఏమంటే గౌరవం పెరుగుతుంది. అందుకని వ్యాపారంలో కొంచెం ఆచితూచి వ్యవహరించడం మంచిది.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు? ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నిరుద్యోగుల పరిస్థితి చూసుకున్నట్టయితే వీరికి గురువులు యోగంగా ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి రాబోయే కాలంలో కూడా నిరుద్యోగులు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగానికి మెలకువలు, కొంత నేర్పుతో కూడుకున్నటువంటి ఉద్యోగాన్ని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి తగినట్టు విధానంగా ఉద్యోగం వస్తుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
ఆరోగ్యం కొద్దిగా వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే వేళ తప్పిన భోజనం ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కానీ రక్తానికి సంబంధించి బలహీనతలు ఉంటాయి, అవి చూసుకుంటే సరిపోతుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళు ముఖ్యంగా సూర్య దేవాలయంకి వెళ్ళడం, గోధుమల్ని దానం చేయడం, ఆదివారం రోజు ఆవుకి దానాగా ఏదన్నా పెట్టడం, ఆకుకూరలు కానీ అటువంటివి పెట్టడం వల్ల మంచి కలుగుతుంది. వీళ్ళు ఆదివారం రోజున గ్రహనాయకుడు గ్రహపీడా స్తోత్రం చేసుకోవటం, ఇంట్లో ఉన్నా కూడా ప్రదక్షిణాలు చేయటం మంచిది నవగ్రహాలకి. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.